ఒక స్త్రీని కానీ పురుషుణ్ణి కానీ మన వశపరుచుకోవడానికి ఉపయోగించే మరుగుమందండి ఇది. ఒకటి లిక్విడ్, రెండోది వచ్చేసి పౌడరు. ఈ మరుగుమందు అనేది చాలా అంటే చాలా పవిత్రంగా మాత్రమే ఉపయోగించాలి. ఈ మరుగుమందు తయారు చేసేటప్పుడు కొన్ని నిబంధనలు ఉంటాయండి. ఎలా పడితే అలా ఇస్తే ఇది మరుగుమందు అనేది పనిచేయదు. ఈ మరుగుమందుని స్వయంగా మా అడవి ప్రాంతాల నుంచి, మా తాండ ప్రాంతం నుంచి అన్ని రకాల పవర్ఫుల్ ఒరిజినల్ మూలికలు, ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేని మూలికలు తెచ్చి మరీ తయారు చేస్తాము. ఈ మరుగుమందు పెట్టడం ద్వారా భార్యను కానీ భర్తను కానీ, అలాగే మనం ఇష్టపడ్డ వ్యక్తిని కానీ మన మాట వినే విధంగా, మన వశపరుచుకునే విధంగా, మన మీద ప్రేమ పెరిగే విధంగా చేసుకోవచ్చు. అసలు ఈ మరుగుమందు అవసరం ఎందుకు పడుతుందంటే, ఈ రోజుల్లో చిన్న చిన్న సమస్యలకే విడిపోవడము, అలాగే భార్యాభర్తల మధ్య కావచ్చు, ప్రేమికుల మధ్య కావచ్చు, మూడో వ్యక్తి ప్రమేయం వల్ల ఈ మరుగుమందు వాడాల్సి వస్తుంది. ఈ మరుగుమందు వాడినప్పుడు ఎలాంటి అనారోగ్య సమస్యలు కానీ సైడ్ ఎఫెక్ట్స్ అని రాదు. ఎందుకంటే స్వయంగా మా తండలో మేము తయారు చేస్తాం కాబట్టి ఇది చాలా అంటే చాలా ఒరిజినల్ మరుగుమందు అండి. ఈ మరుగుమందు పెట్టడం ద్వారా వాళ్ళు మన మాట వినే విధంగాను, మన మీద ప్రేమ పెరిగే విధంగాను మారిపోతారు. ఈ రోజుల్లో చాలామంది యూట్యూబ్లో అక్కడ ఇక్కడ తీసుకుని చాలా మోసపోతున్నారు. దయచేసి మేము నేరుగా మీరు మా తండకే వచ్చి తీసుకుని పోవచ్చు, లేకపోతే మేము కొరియర్ కూడా చేస్తాము. ఈ మరుగుమందు రెండు రకాలండి. ఒకటి మనం అన్నంలో, కర్రీస్లో, జ్యూస్లో పెట్టేది. రెండోది బట్టలకి, చెప్పులకి, తలకి పెట్టేది. గురువుగారి number nine one two one four eight triple seven two number.